హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు కూడా అప్పటికప్పుడు తయారు చేసుకునే ఒక మంచి healthy Breakfast Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాము. దీన్ని మంచిగా 2-3 సార్లు వాష్ చేసేసుకుని నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకున్నామండి. ఈ కప్పుతో కప్పు తీసుకున్నాము. తర్వాత దీన్ని నీళ్ళన్నీ వంపేసుకుని గంట అయిపోయిందండి, చక్కగా నానిపోయినాయి అనమాట. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకుని పప్పును మాత్రం మిక్సీ జార్లోకి మార్చుకుందాం. తర్వాత అదే కప్పుతో అరకప్పు రాగి పిండి తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మీరు పప్పు నానబెట్టుకునే టైం లేనప్పుడు దానికి కూడా ఏం చేయాలో నేను చెప్తాను. తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నామండి, సరిపోతుంది కారం. ఇప్పుడు ఒక కప్పు నీళ్లు పోసుకుని ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి దీంట్లోనే కిందకి పైకి. అప్పుడే మనకి ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. అలానే గ్రైండ్ చేసామనుకోండి కింద రాగి పిండి ఉండలు ఉండలు కట్టేదానికి అవకాశం ఉంటుందన్నమాట. దీంట్లో కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయండి, ఇంకా నీళ్ళు ఎక్స్ట్రాగా యాడ్ చేయొద్దు. ఇలా మెత్తగా మనం గ్రైండ్ చేసుకొని తీసుకొచ్చుకుందాము. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే చాలండి మనకి Dosa వేసుకునే విధంగా. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. వేసి మంచిగా మిక్స్ చేసేసుకుందామండి పిండి. ఇంకా దీంట్లో వచ్చేసి మనకి సోడా కానీ ఏమీ అవసరం లేదనమాట. ఇప్పుడు పెనం పెట్టుకుందాము. Dosa పెనం పెట్టుకుని వేడెక్కిన తర్వాత ఒక 2 చుక్కలు నూనె వేసుకుని టిష్యూ పేపర్తో స్ప్రెడ్ చేసుకుందామండి. మీరు ఉల్లిపాయతో కూడా కావాలంటే స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను 1.25 గరిటె పిండి వేసానండి. మీకు ఎంత వీలైతే అంత పలుచగా దీన్ని మామూలు మనం పేపర్ Dosa వేసుకుంటాం కదా అలానే స్ప్రెడ్ చేసుకోండి. easy గా వచ్చేస్తుంది అనమాట. మీరు కావాలంటే దీన్ని ముద్దట్లాగా కూడా యూజ్ చేసుకోవచ్చండి, అలా కూడా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు సన్నగా తరిగిన అల్లం ముక్కలు కొన్ని, సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలండి. తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్ కొంచెం, కొంచెం జీలకర్ర పైన స్ప్రింకిల్ చేసుకుందాము. ఇలా కనుక చేసి ఇచ్చారనుకోండి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఒక మంచి healthy Breakfast Recipe అనమాట. తర్వాత కొంచెం తరిగిన కొత్తిమీర వేసేసి ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందామండి పైన. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఎర్రగా కాలనిద్దాము.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మీ దగ్గర పప్పు నానబెట్టుకునే టైం లేదన్నప్పుడు పెసరపప్పు ఉంది కదా, దాన్ని మీరు కొంచెం సేపు ఆ పచ్చివాసన పోయేటట్టుగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత దాన్ని అలానే మిక్సీ పట్టేసుకుని మీరు పిండి కలిపేసుకోవచ్చండి. అప్పుడు కూడా చాలా బాగా వస్తుందన్నమాట నానబెట్టుకునే టైం లేనప్పుడు. అంతేనండి, చక్కగా ఫ్రై అయిపోయింది చూసారు కదా, తీసేసుకుందాము. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. అప్పటికప్పుడు రెడీ అయిపోతుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.